హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ మా తెలంగాణలో అయితే వీటిని మేము గారెలు అంటామండి, కొంతమంది చెక్కలు అని అంటారు. ఇవి ఎలా క్రిస్పీగా మంచిగా క్రంచీగా ఎలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నది కూడా నేను కంప్లీట్ వీడియోలో చూపిస్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా నేను ఒక 50 గ్రాముల వరకు పల్లీలను డ్రై రోస్ట్ చేసి ఇలా పొట్టు తీసేసిన తర్వాత నీళ్ళల్లో వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. పల్లీలు ఖచ్చితంగా నీళ్ళల్లో నానాలి, లేదు అంటే మనము అప్పాలు ఇట్లా ప్రెస్ చేసేటప్పుడు విరిగిపోయి షేప్ అవుట్ అవుతాయి అన్నమాట. అందుకని ఖచ్చితంగా నానబెట్టి పెట్టుకోండి. అలాగే నేను ఒక 2.5 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని కూడా ఒక 10 నిమిషాలైతే కడిగేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా మంచిగా 2 సార్లు కడగాలి, లేదంటే మీరు దాంట్లో చెత్త ఉంది అనుకుంటే గాలించండి, దానివల్ల దాంట్లో చెత్త అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూసారా నానిన పల్లి ఎలా 2 ముక్కలుగా అయిందో, ఇలా ఈజీగా అయిపోతాయి అనమాట. ప్రతి ముక్కని ఇలా 2 ముక్కల్లాగా మనం సపరేట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలోకి నేను 2 కప్పుల బియ్యాన్ని పిండిని తీసుకున్నానండి. మనకు ఈ బియ్య పిండి సాఫ్ట్గా ఉండాలి, ఎటువంటి చెత్త పురుగు లేకుండా ఉండడానికి చూసుకుంటూ ఇలా జల్లడైతే పట్టుకోవాలి. ఇలా 2 సార్లు నేను ఈ కప్పుతో వేసుకున్నానండి. నాకు ఇది వెయిట్ వైజ్గా అంటే 500 గ్రామ్స్ బియ్యపిండి అయితే పట్టిందండి. ఇలా 2 కప్పుల బియ్యపిండి. ఇప్పుడు దీంట్లోకి నేను తగినంత ఉప్పుని, అలాగే కారాన్ని, అలాగే కొద్దిగా జీలకర్ర పొడిని, అలాగే ధనియాల పొడిని, వీటితో పాటుగా కాస్త మాత్రమే మీరైతే పసుపు వేసుకోండి. నేను వేసిన పసుపు కొంచెం ఎక్కువైపోయిందనమాట, అందుకే నాకు ఇలా గారప్పాలు కొంచెం ఎల్లో షేడ్లో కనిపిస్తున్నాయి. మీరైతే చాలా తక్కువ, అంటే చిటికెడు కంటే కూడా ఇంకా తక్కువగా వేసుకోండి. నేను వేసింది కొంచెం ఎక్కువ అయిపోయిందనమాట, అందుకనే అలా కనిపిస్తుంది. ఇప్పుడు దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని, మీరు ఒక నెలలోపు దీన్ని తినేద్దామనుకుంటే కొత్తిమీరని అలాగే ఉల్లాకుని కూడా వేసుకోవచ్చండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసి ముందుగా నానబెట్టి పెట్టుకున్న నువ్వుల్ని అలాగే పల్లీల్ని కూడా ఇందులో వేసేసి పిండిని కలుపుకోవడం అండి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే బొబ్బర పప్పుని కూడా ఇక్కడ నానబెట్టి పెట్టుకోవచ్చండి. ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పప్పులన్నీ ఎక్కువగా ఉంటే మంచి క్రిస్పీనెస్తో వస్తాయి, కానీ ప్రెస్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కొంతమంది చాలా తక్కువగా వేసుకుంటారు, లేదు అంటే అస్సలు వేసుకోరు. ఇక్కడ ఎండుమిర్చి కారంతోనే నేను మొత్తం కంప్లీట్గా ఈ పిండినంతా కలిపేస్తున్నానండి. ఎండుమిర్చి ఎక్కువగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ ఒక 2 పచ్చిమిరపకాయల్ని మెత్తగా గ్రైండ్ కానీ, లేదు అంటే మనం రోట్లో వేసి దంచేసుకొని మెత్తగా చేసేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి. అప్పుడు మంచి స్పైసీగా బాగుంటుంది.
కానీ ఇలా పచ్చి పదార్థాలు అంటే కొత్తిమీర కానీ ఉల్లాగ్ కానీ వేసినప్పుడు లేదా ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని వేసినప్పుడు ఎక్కువ రోజులు మాత్రం నిల్వ ఉండవండి. ఒక నెల లోపల మాత్రం మనం ఫినిష్ చేసేయాలి. ఇప్పుడు ఇవి మాత్రం 2-3 నెలలైనా ముక్క వాసన రాకుండా ఉంటాయి. అలాగే ఇది పిండి కలిపేటప్పుడు నేను గోరువెచ్చని నీటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అయితే కలుపుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న అర కేజీ బియ్యానికి నేను గోరువెచ్చని నీళ్ళు ఒక మీడియం సైజు గ్లాసుడు అయితే వేసుకున్నానండి. అలాగే గోరువెచ్చని నీటితో కలిపేసిన తర్వాత పిండి మంచిగా నార్మల్ టెంపరేచర్ ఉన్న మన ఇంట్లో పెట్టుకుంటాం కదా వాటర్, ఆ వాటర్తో అయితే పిండి మొత్తం కలపాలండి. ఎంత మంచిగా మీరు కలపగలిగితే గారప్పాలు అంత బాగా వస్తాయన్నమాట. మనం పిండి సరిగ్గా కలపకపోయినా, లేదు అంటే కలపడం కరెక్ట్గా కుదరకపోయినా గారప్పాలు అయితే మంచిగా రావండి. ఇక్కడ ఇది కంప్లీట్గా ఇట్లా ఎల్లోయిష్ కనపడడానికి రీజన్ నేను వేసిన పసుపు అండి. ఇది చూసారా, చపాతీ పిండి కంటే ఇట్లా కొంచెం మెత్తగా కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు వీటిని నేను బాల్స్ లాగా చేసి పెట్టుకున్నానండి. లేదు అంటే మీరు డైరెక్ట్గా ప్రెస్ చేసేటప్పుడు కూడా ఇట్లా వీటిని డైరెక్ట్గా పిండి తీసుకొని అప్పటిదప్పుడు చేతిలో నలిపేసుకొని ముద్దలాగా చేసి ప్రెస్లో పెట్టి ప్రెస్ అయిన తర్వాత దాన్ని కొంచెం మధ్యలో లావుగా వస్తే మాత్రం చేయితో ఇలా అద్దుకోవాలండి. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేడి చేసుకుంటూ ఇంకొక వైపు ఈ పూరి ప్రెస్లో గారప్పాలను అయితే ప్రెస్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనం ఆయిల్ ప్యాకెట్ కట్ చేసిన కవర్ అయినా లేదు అంటే ఏదైనా పాలిథిన్ కవర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఆయిల్ ప్యాకెట్దే వాడాను, కానీ కాస్త చిన్నగా అయిపోయిందనమాట ప్యాకెట్, అందుకని మళ్ళీ కవర్ చేంజ్ చేశాను. మధ్యలో లావుగా ఉంటే ఇంకొకసారి ప్రెస్తో కానీ లేదంటే మనం ముని వేళ్ళతో కూడా ఇలా లైట్గా ప్రెస్ చేశారనుకోండి గారెలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా పల్లీలు చూసారా విరగకుండా ఎంత బాగా వచ్చాయో, ఇలా నానబెట్టడం వల్లనే జరుగుతుందనమాట. ఇప్పుడు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకున్న ఆయిల్లోకి మనం ఈ గారెలనైతే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చండి. మనకు ఎవరైనా హెల్ప్ చేయగలిగితే వెంట వెంటనే 3-4 వేసేసుకోవచ్చు బాండీలో. కానీ ఒకరే చేయాలి అనుకున్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా చేసుకోండి. ఎందుకంటే మనం అన్నీ ఒక్కసారి వేసేస్తే అది లోపలికి ఆయిల్లో అతుక్కుంటాయి, లేదు అంటే ముక్కలుగా విడిపోతాయండి. అట్లా కాకుండా మంచిగా ఇలాగే రౌండ్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఒకదాని తర్వాత ఒకటి కాల్చేసుకోండి. కట్టెల పొయ్యి మీద గారెలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఆయిల్లో వేసిన తర్వాత ఇలా నురుగంతా తగ్గిన తర్వాత మాత్రమే నేనైతే ప్రెస్ చేసుకుంటున్నానండి.
చెంచాతో అన్ని వైపులా ఇవి మంచిగా వేగాలి కాబట్టి అన్ని వైపులా ఇలా తిప్పుతూ వేయించుకుంటున్నాను. ఒకవేళ ఇవి కరెక్ట్గా కాలకపోయినా మధ్యలో లావుగా వచ్చినా కానీ మెత్తబడిపోతాయండి తొందరగా గారెలు. అందుకని చూసుకుంటూ పర్ఫెక్ట్గా వేయించుకోవాలి, అప్పుడే అవి పర్ఫెక్ట్గా వస్తాయి, సూపర్గా కూడా ఉంటాయి. మీలో ఎంతమందికి ఇలా గారప్పాల్లో టమాటో కూర కానీ పచ్చడి కానీ పెట్టుకొని తినడం ఇష్టము అన్నది నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నాకైతే ఎంతో ఇష్టమో, చాలా టేస్టీగా ఉంటాయి అలా తినడం వల్ల. మీకు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ గారప్పాల రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ వాళ్ళకు ఈ రీల్ని పంపించండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో గారెలు లేదా పిండి వంటలు ఇంట్లోనే చేసుకోండి ఈ పండగకైతే. చిన్న చిన్న టిప్స్తో నేను అన్ని రకాలుగా పిండి వంటలు అయితే చేస్తున్నాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. మరొకసారి మళ్ళొక వీడియోలో కలుద్దాం. బాయ్.